హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ లక్ష్మి. ఈరోజైతే నేను మన పెళ్ళిళ్ళ ఫంక్షన్లో, మెచ్యూర్ ఫంక్షన్లో చేస్తారు కదా ఉప్మా, ఆ స్టైల్లో చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే అది పెళ్ళిళ్ళలో చేసిన ఉప్మా చాలా బాగుంటుందండి. ఇది తెల్ల రవ్వతో చేస్తాను. ఒకసారి చూడండి కావాల్సినవి. నేనైతే ఒక ఆనియన్, ఒక టమాటా, రెండు క్యారెట్ తీసుకున్నా. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది రవ్వ ఉంది కదా, గోధుమ రవ్వ కాదండి, ఇది బొంబాయి రవ్వ. ఈ బొంబాయి రవ్వని కొంచెం ముందే నెయ్యిలో వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. అది చూపించలేకపోతున్నాను నెయ్యితో వేపింది. కొంచెం నెయ్యితో వేపేసుకుని దోరగా పక్కన పెట్టేసుకుని ఉంచుకోవాలి. అయితే నేను రవ్వ లైట్గా వేపేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పోపులు రెడీ చేసుకుంటున్నానండి. ముందు వేరుశెనగ గుళ్ళు వేయాలండి ఆయిల్లో. ఇవి ఎందుకంటే అన్నీ ఒకసారి వేయకూడదు. ఈ వేరుశెనగ గుళ్ళు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రై అయ్యాక మనం ఆ తాలింపు సరుకులు వేసుకోవాలి. రెండు కలిపేస్తామనుకో పోపులు వేగిపోతుంది, గుళ్ళు మాత్రం అలాగే ఉంటాయి. అందు గురించి ముందు గుళ్ళు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, క్యారెట్ అవి అవన్నీ దగ్గర పెట్టుకుని ముందు కరివేపాకు వేస్తున్నానండి. ఎందుకంటే క్యారెట్ ఆయిల్లో ఫ్రై అయిపోతే దాని ఫ్లేవర్ పోతుంది, అందులో ఉన్న విటమిన్స్ అన్నీ ఆయిల్లో డ్రై అయిపోతుంది అనమాట. అందుకని ముందు కరివేపాకు వేసి తర్వాత అన్నీ మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఒకసారి వేస్తున్నాను. అవి కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే తినేటప్పుడు కూడా ఫ్లేవర్ బాగుంటుంది. అందు గురించి అండి అన్నీ ఒకసారి వేస్తున్నాను. ఒకటండి, ఇప్పుడు నేనైతే ఒక పావు పావు కిలో తీసుకున్నానండి ఉప్మా రవ్వ. అది గ్లాస్తో గ్లాసుడైతే మూడున్నర గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. ఎందుకంటే ఈ రవ్వ ఎక్కువ వాటర్ పీలుస్తుంది. గోధుమ రవ్వ అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు పోస్తే సరిపోద్ది. ఈ బొంబాయి రవ్వకి వాటర్ ఎక్కువ కావాలి. అందుకని మూడున్నర ఒక గ్లాసు రవ్వకి మూడున్నర గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. ఎందుకంటే ఇది చల్లారాక గట్టిగా అయిపోద్దండి. గట్టిగా అయిపోయి తినడానికి పొడి పొడిగా ఉండి బాగా అనిపించదు. మన పెళ్ళిళ్ళ ఫంక్షన్లో కూడా అలాగే చేస్తారు, ఆ వాటర్ ఎక్కువ ఉండేలాగే చేస్తారు. అందుకని వాళ్ళు మార్నింగ్ చేసినా మనకి టెన్ కల్లా అది పాడవకుండా బాగానే ఉంటుంది. అందు గురించి నేను చెప్తున్నాను. మీరు ఎలా ట్రై చేశారో ఒకసారి నాకు కామెంట్ చేయండి.
ఇవి ఫ్రై అయిపోయినాయండి. అయితే ఇందులో కొంచెం వాటర్ చెప్పాను కదా, వాటర్ కూడా సాల్టు మనం ఎంత తింటే అంత వేసుకోవాలి. వేసుకుని ఒకసారి వాటర్ పోసాక కూడా ఒకసారి టేస్ట్ చేసి చూడండి, మళ్ళీ ఉప్పు తక్కువైనా టేస్ట్ అనిపించదు. ఈ కొంచెం దోరగా వేగేదాకా తిప్పాలండి. తిప్పి మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకున్నాక ఒకసారి మగ్గలేదు మళ్ళీ ఒకసారి చూసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి నేను మూడు గ్లాసులన్నర పోస్తున్నాను వాటరు. వాటర్ మూడు గ్లాసులన్నర పోసాక మధ్యలో నెయ్యి కూడా యాడ్ చేస్తున్నానండి, స్మెల్ బాగుంటుంది. తాలింపులు వేసేస్తే నెయ్యి బాగోదు. ఈ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటే అది ఆయిల్లో మరిగి ఆ స్మెల్ కానీ ఫ్లేవర్ కానీ బాగుంటుంది. నెయ్యి వేస్తే చాలా బాగుంటుందండి, నెయ్యి మామూలుగా కాదు. ప్రతి ఒక్కళ్ళు నెయ్యి ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు. అందుకని నేను రెండు స్పూన్లు నెయ్యి కూడా వేస్తున్నాను. క్యారెట్ ఏంటి ఎంత పెద్దగా కట్ చేసింది ఇప్పుడు అనుకుంటున్నారా? నాకు అలా ఉంటేనే నచ్చుద్దండి, చిన్న చిన్నగా ఉంటే అంత ఏమనిపించదు. అందుకని పెద్ద పెద్దగా కట్ చేసుకున్నా. వాటర్ అయితే నేను కరెక్ట్గా పర్ఫెక్ట్గా పోసుకున్నాను. చూడండి, మరుగుతున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టాలండి. లో ఫ్లేమ్లో పెడితే అది మనం ఆ రవ్వ పోసేటప్పుడు అంటు గడ్డల గడ్డలుగా కట్టకుండా ఉంటుంది. ఎందుకు ఫుల్గా పెట్టామనుకోండి, మనం రవ్వ పోస్తూనే ఉంటాము, అది తిప్పే గ్యాప్ లేకుండా గడ్డలు కట్టేస్తూ ఉంటుంది అనమాట. అందుకని స్లో స్లోగా పోసుకుంటూ తిప్పుతూ ఉండాలి. అలా పోసేసి అలా వదిలేస్తే ఎక్కడికక్కడ గడ్డలు కట్టేస్తుంది. అది ఒకటి ఉడికి ఒకటి ఉడకకుండా మొత్తం ఖరాబ్ అయిపోద్ది. అందుకని స్లోగా పోసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. మంట ఎప్పుడు లో ఫ్లేమ్లోనే ఉండాలండి, హై ఫ్లేమ్లో ఉండకూడదు. రవ్వ పోసేటప్పుడు, ఉడికించేటప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో ఉంటే గడ్డలు కట్టేస్తుంది అనమాట. స్మెల్ అయితే చాలా బాగుందండి, ఇప్పుడిప్పుడే తినాలనిపిస్తుంది నాకు. అది ఉడికేదాకా కూడా ఆగట్లేదు ప్రాణం. వాటర్ మాత్రం కరెక్ట్గా చూసుకోండి, ఎందుకంటే వాటర్ సరిపోకపోయినా రవ్వ ఉడికి ఉడకనట్టు ఉంటుంది. వాటర్ కరెక్ట్గా ఉంటే మనకి కొంచెం లైట్గా జారుడుగా ఉన్నప్పుడే మనం దింపేసుకోవాలండి. మొత్తం వాటర్ అంతా పీల్చేదాకా ఉంటే అది బాగా గట్టిగా అయిపోతుంది ఉప్మా, తినలేము అన్నమాట. అందు గురించి చెప్తున్నాను నేను. తెడ్డు జారుగా ఉండేలా చూసుకోండి. మరీ గట్టి పడిపోయింది అనుకోండి మనం గట్టి కూడా రాదు. ఫంక్షన్లో అయితే ఇలాగే చేస్తారు, లైట్గా కొంచెం తెడ్డు జారుగా ఉండేలా చేస్తే అది తినేటప్పుడు కూడా మనకి స్పూన్కి అంటుకోకుండా ఉంటుంది.
మామూలుగా అయితే గట్టిగా అయితే మరి స్పూన్తో ఇబ్బంది అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో, చూడడానికే నోరూరిపోతుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. చూదిగోండి, గుమగుమలాడే ఉప్మా రెడీ అయిపోయింది. ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి మర్చిపోకుండా. అదొకటిను నేను కొత్తగా వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇది కరెక్ట్గా ఉంటుందా లేదా అని ఒకసారి కామెంట్ చేయండి వీడియో చూసింది ఎవరైనా. ఎందుకంటే ఏమన్నా మిస్టేక్లు ఉంటే గట్టా నేను ఇప్పుడే సరి చేసుకుంటాను. ఇప్పుడే కొత్తగా పెట్టాను కదా, కొంచెం మాట్లాడడం అది ఏమన్నా ఇబ్బందిగా ఉంటుందేమో అని నా ఆలోచన. ఏమన్నా తప్పులు ఉంటే నేను సరి చేసుకోవడానికి కుదురుద్ది. ఇంతకీ ఎలా ఉందండి ఉప్మా? బాగా వచ్చింది కాదు, నాకైతే ఎప్పుడెప్పుడు వేసుకు తిందామని ఉంది. సరే అండి, ట్రై చేయండి. ఉంటాను మరి. బాయ్.